జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events, Chartered Accountants Day. July 1 Chartered Accountants Doctors Day సందర్భంగా VASAVI CLUB వారి సేవలకు గుర్తింపుగా సన్మానాలు చేశాయి. సిఏ డాక్టర్స్ సేవలను కొనియాడాయి. డాక్టర్స్ మనుషులు ప్రాణాలు కాపాడితే చార్టెడ్ అకౌంటెంట్స్ మనందరికీ ఆర్థిక క్రమశిక్షణను నేర్పుతారని వక్తలు అన్నారు. Calendar of events, Chartered Accountants Day. July 1 Chartered Accountants Doctors Day సందర్భంగా VASAVI CLUB వారి సేవలకు గుర్తింపుగా సన్మానాలు చేశాయి. సిఏ డాక్టర్స్ సేవలను కొనియాడాయి. డాక్టర్స్ మనుషుల ప్రాణాలు కాపాడితే చార్టెడ్ అకౌంటెంట్స్ మనందరికీ ఆర్థిక క్రమశిక్షణ నేర్పుతున్నారని వక్తలు అన్నారు. VCI ప్రధాన కార్యాలయంలో VCI official chartered accountant VN Vemula చంద్రగుప్తాను అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ సన్మానించారు. TELUGU రాష్ట్రాల ట్యాక్స్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ఆయనను అభినందించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు కూడా చంద్రశేఖర్ను అభినందించారు. జిల్లాల్లో సన్మాన కార్యక్రమాలు. జూలై 1న విజయవాడలో ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ మన వాసవియన్ AVN Ramachandra Rao, doctor Amarnath Polisetty, doctor Ramya Polisetty దంపతులను V203A జిల్లా VASAVI CLUB Vijayawada diamond couples సత్కరించారు. ఈ కార్యక్రమంలో బోడా భీమరాజు, ప్రభాకర్ రావు పాల్గొన్నారు. సెక్రటరీ మల్లేశ్వరి, ప్రెసిడెంట్ దుర్గా తెలిపారు. V203A జిల్లా VASAVI CLUB వెంట ప్రగడ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా ముదినేపల్లిలో ఉన్న డాక్టర్ మనోజ్ గుడివాడకు ఆహ్వానించి సన్మానం చేశారు. VASAVI CLUB ఇందూరు ఆధ్వర్యంలో డాక్టర్స్ చార్టర్డ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా V103A Vasavi club Indur ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా ప్రఖ్యాత డయాబెటిక్ నిపుణులు డాక్టర్ కె రాజేష్ను ఆయన చేస్తున్న వైద్య సేవలకు గుర్తింపుగా గౌరవించారు. అదేవిధంగా ఇంటర్నేషనల్ చార్టర్డ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా ఆర్థిక రంగంలో అసాధారణ సేవలు అందిస్తున్న సిఏ మహేందర్ ఉద్గిరిని కూడా సత్కరించారు. సమాజానికి వారు అందిస్తున్న అమూల్యమైన సేవలకు గౌరవ సూచకంగా ఈ కార్యక్రమాలు నిర్వహించామని క్లబ్ పిఎస్టీలు తెలిపారు.
V401A జిల్లా Vasavi Club ఫెరండే నగర్ అధ్యక్షురాలు వాసవ్యన్ అనురాధ చార్టెడ్ అకౌంటెంట్ డాక్టర్లను సన్మానించారు. V401A జిల్లా Vasavi Club ఏ బాలాపూర్ క్లబ్ అధ్యక్షురాలు మంజూష కన్వర్ స్థానిక డాక్టర్స్ను సన్మానించారు. V216A జిల్లా Vasavi Club Sukhibhava club calendar of events ప్రకారం వాసవి సుఖీభవ క్లబ్ ఆధ్వర్యంలో చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా స్థానిక నర్సీపట్నం ప్రముఖ అయినటువంటి శ్రీ జూలుమూరి జోగారావును డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ సిఎస్ కుమార్ను చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Jersey Lakshmanarao, region secretary Harikrishna, club president G Ramakrishna, secretary K Srikanth, treasurer D Srikanth ఇంకా క్లబ్ మెంబర్స్ పాల్గొన్నారు. V216A Vasavi Club Ayushman club calendar of events ప్రకారం వాసవి ఆయుష్మాన్ క్లబ్ ఆధ్వర్యంలో సిఏ డే సందర్భంగా శ్రీ శరత్ కుమార్ను చిరు సత్కారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Jersey Lakshmanarao, region secretary Harikrishna, president K Ayyappa, secretary P Rambabu, treasurer M Satish, club members పాల్గొన్నారు. Club president G Ramakrishna, secretary K Srikanth, treasurer D Srikanth ఇంకా క్లబ్ మెంబర్స్ పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.